హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక కృష్ణ ఇద్దరు హాల్లో కూర్చొని నిహారిక ఇలా అంటూ ఉంటుంది, పిల్లలు పుట్టే అవకాశం మాత్రం అవ్వనికి ఇవ్వను, పిల్లల విషయంలో నేనే నెగ్గుతా అని నిహారిక అంటూ ఉండగా అంతలో పల్లెటూరు నుంచి ఇద్దరు భార్యాభర్తలు వచ్చి నమస్కారం బాబు అని చెప్తూ ఉండగా, ఏంటి పల్లెటూరు నుంచి ఏదో మోసుకొచ్చినట్టున్నారు, ఏంటవి అని కృష్ణ అడుగుతూ ఉండగా, అమ్మగారు వాళ్ళకే చెప్తాం బాబు అని చెప్పేసి అమ్మగారు అమ్మగారు అని పిలుస్తూ ఉండగా ఇక వేదవతి ప్రసాదరావు బయటకు వచ్చి ఏంటి విషయం అని అడుగుతూ ఉండగా, శుభకార్యమయ్యా, అమ్మాయి పెళ్లి శుభలేఖ ఇచ్చేద్దామని వచ్చాం అని చెప్తూ ఉండగా, ఫోన్ చేస్తుంటే సరిపోయేది కదా అని వేదవతి అంటుంది. మొదటి శుభలేఖ మీకు ఇవ్వకుండా ఎవరికి ఇవ్వలేం కదమ్మా అని అంటూ ఇక శుభలేఖ వేదవతి చేతికి ఇవ్వగానే కార్యక్రమం ఎలాంటి ఆటంకం లేకుండా జరగాలి, మా తరపు నుంచి రావాల్సిన బహుమతులు వస్తాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా రావాలమ్మా అని ఆ జంట చెప్తూ ఉండగా, ఇంట్లో చిన్న చిన్న హడావుళ్ళు జరుగుతున్నాయి, అందుకని రాలేకపోవచ్చు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, నిహారిక నీళ్లు వస్తుందని తెలిసిందమ్మా, అందుకే కోడల గారికి ఒక బహుమతి తెచ్చాం అని చీర చూపిస్తూ ఉండగా, దీని కాస్ట్ ఎంత ఉంటుంది అని కృష్ణ అంటుంటే, చూస్తుంటే 1000 2000 ఉంటుందనిపిస్తుంది. నిహారిక మినిమం 5,000కు పైన ఉండే చీరలు కదా కట్టేది అని లావణ్య రాధ అంటూ ఉండగా, అంతలో నిహారిక మాత్రం మీరు ఎంతో అభిమానంతో తీసుకొచ్చినట్టున్నారు, పర్లేదులేండి మీరు తీసుకువెళ్ళండి, పెళ్లిలో మీ అమ్మాయికి ఉపయోగపడుతుంది అని నిహారిక చెప్తూ ఉండగా, కాదు అనకండమ్మా తీసుకోండి అని చెప్తూ ఉండగా, వద్దని చెప్తుంది కదా మీరు మరీ మొహమాట పెట్టకండి అని కృష్ణ చెప్తూ ఉండగా, ఇది మామూలు చీర కాదు బాబు అని ఆ ఇద్దరు చెప్తూ ఉండగా, ఏంటంత స్పెషల్ అని కృష్ణ అడగగానే, మన ఊరి అమ్మవారికి కట్టిన చీర అని ఇద్దరు చెప్పడంతో ఇక నిహారిక కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక లావణ్య రాధా చెవులో వీళ్ళకన్నీ తొందరే బాగా ఇరుక్కుపోయారు, ఇప్పుడు కావాలంటారు చూడు అని అనుకుంటూ ఉండగా, అమ్మవారి ఒంటి మీద చీరనా అని వేదవతి చాలా హ్యాపీగా అడుగుతూ ఉండగా, అవునమ్మా అని ఇద్దరు చెప్తూ ఉండగా, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పేసి వేదవతి అవనిని పిలుస్తూ ఉంటుంది. అంతలో నిహారిక నేను తీసుకుంటానులే అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉండగా, అమ్మా నిహారిక తీసుకుంటుందిలే, పైగా అమ్మవారిది అభిమానంతో తీసుకొచ్చారు వాళ్ళు అని కృష్ణ కూడా అంటూ ఉండగా, ఇవ్వండి ఇవ్వండి అని నిహారిక వెళ్ళి తీసుకోబోతూ ఉంటుంది. ఆగండి అని వేదవతి అనటంతో ఇక వాళ్ళిద్దరూ చీరవ్వకుండా ఆగిపోతారు. అంతలో అవని శ్రీకర్ రావటంతో వాళ్ళకు కూడా నమస్కారం చేస్తూ ఉండగా, ఏంటత్తయ్య పిలిచారు అని అవని అడుగుతూ ఉంటుంది. మన ఊరి వాళ్ళు అమ్మవారి కట్టిన చీరను తీసుకొచ్చారు అని చెప్పేసి అంటూ, బాలరాజు గారు చిన్న కొడుకు కూడా ప్రస్తుతం ప్రెగ్నెంట్, మీరు ఆ చీరని చిన్న కొడుకు ఇవ్వండి అని వేదవతి చెప్తూ ఉండగా, నా కోసం తీసుకొచ్చాను అన్నారు కదా అత్తయ్య, నేనే తీసుకుంటాను అని నిహారిక అంటుంది. బాలరాజు గారు మీరు వేదవతి చెప్పినట్టు చేయండి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అంతలో ఆ జంట వాస్తవానికి మేము ముందు అనుకుంది ఈ చీరని మీ చిన్న కొడుకుకి ఇవ్వాలని, ఎందుకంటే మన ఊరి వచ్చే వాళ్ళు మీ తర్వాత అమ్మవారి ప్రసాదం తయారు చేయగలిగేది మీ చిన్న కొడులే కదా అని చెప్తూ ఉండగా, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నిహారికకి ఇవ్వాలని నిర్ణయం ఎందుకు మార్చుకున్నారు అని లావణ్య అడగగానే, మేం బయలుదేరిన తర్వాత పక్కింటి రాములమ్మ చెప్పింది నిహారిక కడుపుతో ఉందని, అందుకే నిహారిక ఇవ్వాలని మనసు మార్చుకున్నాం అని చెప్తూ ఉండగా, అయ్యో ఏం పర్లేదండి, మీరు ఎవరికి ఇచ్చినా అమ్మవారి చీర మా ఇంటికి చేరినట్టే, నిహారిక ఇవ్వండి పర్లేదు అని అవని చెప్తూ ఉండగా, అవని నువ్వు అమ్మ చెప్పినట్టు విను అని శ్రీకర్ చెప్తూ ఉండగా, పర్లేదులేండి అని అవని అంటుంటే, ఏం అవసరం లేదులే అవని, నాకేమొద్దు, నీ దయతో వచ్చేది నాకేం అవసరం లేదు, నువ్వే తీసుకో అని నిహారిక చెప్తూ ఉండగా, అరే నిహారిక అలా ఎందుకు అనుకుంటావు అని అవని అంటుంది. అలాగే ఉంది మరి అని నిహారిక అంటూ ఉండగా, నేను కానీ అవని కానీ దేన్నైనా అభిమానంతో తీసుకొచ్చిస్తే దాని ఖరీదు చూడకుండా వెంటనే తీసుకుంటా, మీరేమో రేటు గురించి ఆలోచించుకొని వద్దనుకున్నారు, అక్కడే మీరు దురదృష్టవంతులని అర్థమైంది. అమ్మవారి చీరని తెలియగానే కావాలి అన్నారు, అవని రాగానే మీకు మనసు ఒప్పలేదు, పట్టుదలకి పోటీలు పోతున్నారు, ఏం బుద్ధులమ్మా ఇవి అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉండగా, కుటుంబ సభ్యుల ముందు మమ్మల్ని చిన్నబుచ్చి మాట్లాడుతున్నారు, సరిపోలేదు అన్నట్టు బయట వాళ్ళ ముందు కూడా అలాగే మాట్లాడుతున్నారు, ఇది పద్ధతి కాదు నాన్న అని కృష్ణ అంటుంటే, హద్దుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా అన్నయ్య అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక మాత్రం చీరని నువ్వే ఉంచుకో, నాకేం అవసరం లేదు అని నిహారిక చెప్తూ ఉండగా, అంతలో ఆ చీర తెచ్చిన ఆవిడ, ఈ మాట మేము అనకూడదు కానీ చిన్న కొడుకున్నంత ఓర్పు సహనం రెండో కొడుకుకి లేవమ్మా అని అంటూ ఉండగా, అందుకేగా ఎవరికి ఏం చేయాలో వారికి అవి చేరుతూ ఉంటాయి అని వేదవతి అంటుంది. మీరు వచ్చిన పని చూసుకోండి, నా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అని నిహారిక అరుస్తూ ఉండగా, నువ్వు ఆగు నిహారిక అని నిహారికని అరుస్తూ, మీరు అవనికి చీర ఇవ్వండి అని వేదవతి చెప్తూ ఉండగా, అది కాదత్తయ్య అని అవని అంటుంది. నా మాట విని చీర తీసుకో అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఈ కృష్ణ, నా భార్యకి దక్కంది నీకు దక్కాలని బాగా ఆరాటపడిపోతూ ఉంటావు కదా, తీసుకో తీసుకో అని వేటకారంగా మాట్లాడుతూ ఉండగా, అంతలో శ్రీకర్ అవని అమ్మ చెప్పినట్టు చీర తీసుకో అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ పల్లెటూరు ఆవిడ అవనిని కూర్చోబెట్టి చీర పెట్టి బొట్టు పెట్టి, ఈ చీరని దక్కించుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలమ్మా, నువ్వు 12 బిడ్డను కనాలి, అందరూ పెళ్లికి రండి, మొదటి పంట వచ్చిందమ్మా మీకోసం తీసుకొచ్చా అని ఆ పంటని వేదవతి చేతికి అందించి ఇక ఆ జంట వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి రేపు అందరం పెళ్లికి వెళ్దాం, ప్రయాణం కండి అని చెప్తూ ఉండగా, నిహారిక అవనిలు ప్రయాణం చేయకూడదు, మంచిది కాదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక వేదవతి, ఈ చీరను నేను నీకే ఎందుకు ఇప్పించానో తెలుసా, నీకు పుట్టబోయే బిడ్డ సామాన్యమైనది కాదు అని వేదవతి అవనికి చెప్తూ ఉండగా, ఇక నిహారిక కృష్ణ చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అంతలో శ్రీకర్ అవనిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో నిహారిక రూమ్ లోకి వెళ్లి, మీ అమ్మ మామూలుది కాదు, అవని కడుపున కలికి పుడుతున్నంత బిల్డప్ ఇస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉండగా, అవును బంగారు, నిజం చెప్పాలంటే అంతకంటే ఎక్కువే బిల్డప్ ఇస్తుంది, కనీసం రెస్పెక్ట్ కూడా లేకుండా పోయింది మనకి అని కృష్ణ కూడా అంటూ ఉండగా, జాతకం గురించి తెలియక ముందు నేను ఆడింది ఆట పాడింది పాట అయింది, ఇప్పుడు సపోర్ట్ అంతా అవనికి వెళ్ళిపోయింది అని నిహారిక అంటూ ఉంటుంది. అంతలో లావణ్య రాధ ఇద్దరు వచ్చి నిహారిక కృష్ణ చూస్తూ పగలబడి నవ్వుతూ ఉండగా, ఎందుకంత నవ్వు, అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరు అవస్థలు పరిస్థితులు చూస్తుంటే నవ్వు రాదా మరి? మరీ కామెడీ పీసులైపోయారు. ఒకవైపు జాలి కలుగుతుంది, మరోవైపు ఇలాగే కావాలి అనిపిస్తుంది అని లావణ్య రాధా అంటూ ఉంటే, మొదటిదేది అయ్యుండదులే, రెండోదే అయి ఉంటుంది అని కృష్ణ అంటుంటే, పల్లెటూరు వాళ్ళ ముందు నీకు జరిగిన అవమానం మామూలుది కాదు. మయసభలో జరిగిన అవమానం కంటే ఘోరమైంది, దారుణమైంది. ఇంతటి అవమానం నాకే కనుక జరిగి ఉంటే అక్కడే చచ్చిపోయి ఉండేదాన్ని అని లావణ్య చెప్పడంతో, అంటే ఏంటొదినా నా భార్యని ఇప్పుడు చచ్చిపోమంటున్నావా అని కృష్ణ అడుగుతుండగా, ఒరే వదిన చెప్పింది తన గురించిరా, నీ భార్య గురించి కాదు అని రాధా అంటుంటే, మీ ఇద్దరు మా ఇద్దరితో ఏం ఆడుకుంటున్నారు బావగారు అని నిహారిక అంటుంది. అక్కా బావలు లేని లోటుని వీళ్ళు తీరుస్తున్నారు అని కృష్ణ అంటుంటే, రాధా ఒక రకంగా మనం అదృష్టవంతులమనే అనుకోవాలి. పిల్లలుంటే ఆనందమని అనుకున్నాం, వామ్మో ఇంత కష్టం వస్తుందని అనుకోలేదు. వీళ్ళ పరిస్థితి చూస్తుంటేనే భయంగా ఉంది. అయినా మనకెందుకు, పద రాధా అని ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర వెటకరంగా మాట్లాడి వెళ్తూ ఉండగా, వదిన మమ్మల్ని ఇలా ఒంటరి వాళ్ళని చేయటం మీకు న్యాయంగా ఉందా? మీరు మాకు సపోర్ట్ గా ఉండొచ్చు కదా. మీరందరూ మా వెనక ఉన్నప్పుడు మా వెనకాల ఏనుగులు, గుర్రాలు, సైనికులు, మంత్రులు ఉన్నంత బలం ఉండేది. ఆ బలగమంతా ఇప్పుడు లేకపోయేసరికి మేమిద్దరం ఏకాకులైపోయాం అని కృష్ణ అడుగుతూ ఉండగా, అవునక్క అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, మీరు మళ్ళీ మా పార్టీలో జాయిన్ అయిపోండి అని నిహారిక అడుగుతుంటుంది. సారీ నిహారిక, ఎప్పుడైతే మీరు మమ్మల్ని మీ అసిస్టెంట్ గా పెట్టుకుంటామన్నారో అప్పుడే మీ మీద మాకు పూర్తిగా మనసు విరిగిపోయింది. ఇక మేము మీ పార్టీలో జాయిన్ అవ్వలేము అని లావణ్య అంటుంది. అయితే అవని పార్టీలో జాయిన్ అవుతారా అని కృష్ణ అడుగుతుండగా, మేము ఎప్పుడు అవని పార్టీలో జాయిన్ అవ్వలేదే, సపోర్ట్ గా ఉన్నామంతే అని చెప్పేసి ఇక లావణ్యం తీసుకొని రాధా వెళ్తూ ఉంటాడు. ఇక నిహారిక వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేదని కుళ్ళు వీళ్ళిద్దరికీ బాగా మండుతున్నట్టు. నా బేబీ పుట్టేలోపు ఇలాంటి అవమానాలు ఇంకెన్ని చూడాలో ఏంటో, లాభం లేదు, దీనికి పులి స్టాప్ పెట్టాలి. ఇక అంతలో అవని బెడ్ మీద కూర్చోవడానికి అవస్థలు పడుతూ ఉండగా శ్రీకర్ ఆఫీస్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ పెట్టేసి అవని దగ్గరికి వెళ్ళగానే, ఫోన్ ఎవరు బావా అని అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ ఫోన్ మెటీరియల్ గురించి మాట్లాడుతున్నాను, నువ్వు కంఫర్ట్ గా కూర్చో అని చెప్పేసి కాళ్ళు నొక్కుతూ ఉండగా, అయ్యో బావా అది కాదు బావా అని అవని అంటుంది. నువ్వు మాట్లాడకుండా కూర్చో అని అవని వద్దంటున్నా కూడా పాదాలు చూడు ఎలా ఎర్రగా కందిపోయాయో అని అవనికి కాళ్ళు నొక్కుతూ, రేపు అమ్మ నాన్నలతో నేను పల్లెటూరు పెళ్లికి వెళ్ళను అని చెప్తూ ఉంటాడు. ఎందుకు బావా, నువ్వు నిహారిక మాత్రమే ఇంట్లో ఉంటారు కదా, పాము పడగ నీడలో నిన్ను వదిలి వెళ్ళటం కష్టం అని శేఖర్ అంటుంటే, నాకు బేబీకి ఏమీ కాదు, you don't worry. Niharika కూడా ప్రెగ్నెంట్ గా లేకపోయి ఉంటే ఏదైనా ఆలోచించే అవకాశం ఉందనుకోవచ్చు. తను కూడా ప్రెగ్నెంట్ కదా, వేరే ఆలోచనలు ఏమీ చేయదు, తను జాగ్రత్తగానే ఉంటుంది, నేను జాగ్రత్తగానే ఉంటాను అని ఆమె చెప్తూ ఉండగా, ఏమో తన బుద్ధి ఎలాంటిదో తెలిసినాక ఇలా వదిలేసి వెళ్లాలంటే భయంగా ఉంది అని శేఖర్ అంటుంటే, బావా నా కడుపులో పెరుగుతుంది ఎవరనుకున్నావు, సాక్షాత్తు అమ్మవారి అంశ, అంతా తనే చూసుకుంటుంది, ఎలాంటి చెడు కళ్ళు పడనీదు, నువ్వేం టెన్షన్ పడకు అని అవని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అంతలో కృష్ణ రూమ్ లో బెడ్ మీద తల మీద కండువా వేసుకుని కూర్చొని ఉండగా నిహారిక మాత్రం అటు ఇటు చాలా టెన్షన్ పడుతూ తచ్చెట్లాడుతూ ఉండగా, ఏ అలా తిరక్కు, కూర్చొని ఆలోచించు, తలని అటు ఇటు తిప్పలేక నా మెడ నొప్పి వస్తుంది అని అంటూ ఉంటాడు. లాభం లేదు కృష్ణ, రేపు రాత్రి అవనికి కాలరాత్రి కావాలి అని నిహారిక అంటుంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు అని కృష్ణ అడగగానే లైవ్ లో విను అని చెప్పేసి అంటూ దాస్ అనే వ్యక్తికి ఫోన్ చేసి నీకు అవని గురించి చెప్పాను కదా అని నిహారిక అడుగుతుండగా ఆ పేరు చెప్పారు గానీ నాకు అంతకు మించి ఏం చెప్పలేదు, లేపేయమంటారా అని అడుగుతుండగా అంత వద్దులే గాని భయపడిపోవాలి, నరకం చూడాలి అని నిహారిక చెప్తూ ఉండగా అంటే కాలో చేయో తీయాలి అని అడుగుతూ ఉంటారు. అది కూడా కాదు అని నిహారిక అంటుంటే అంతకంటే కాదంటే మాకు పేమెంట్ ఎలా వస్తుంది మేడం అని అడుగుతూ ఉండగా పేమెంట్ గురించి మర్చిపో, పని సక్సెస్ అయితే మర్చిపోలేని ఆ రేంజ్ సుపారీ ఇస్తా. అవని కడుపుతో ఉంది, అవని బిడ్డల కంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకే మీరు అవనిని కిడ్నాప్ చేసి తన ప్రెగ్నెన్సీ పోయేలా చేయాలి. ఆ పని అయిపోయిన తర్వాత అవనిని ఇంటి దగ్గర సేఫ్ గా వదిలిపెట్టాలి. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో అంతా మీ ఇష్టం అని నిహారిక చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న కృష్ణ షాక్ అవుతూ ఉంటాడు. మాకు తెలిసిన మంత్రసాని ఉంది మేడం, ఆవిడతో పని పూర్తి చేయిస్తాను, ఆ విషయం మాకు వదిలేయండి అని చెప్తూ ఉండగా అయితే కిడ్నాప్ చేయడానికి రేపు రాత్రి అందరూ సిద్ధంగా ఉండండి, ముహూర్తం పెడుతున్నాను అని చెప్పేసి ఇక ఫోన్ పెట్టేసి ఎలా ఉంది ఆలోచన అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణ చాలా భయపడిపోతూ ఎంత వైలెంట్ గా ఆలోచిస్తున్నావు అంటే ఒక్కసారి బెడ్ మీద పక్కన పడుకోవాలి అన్నా కూడా భయం వస్తుంది అని కృష్ణ అంటుంటే మనం అనుకున్నది సాధించాలంటే ఆ మాత్రం తప్పదు అని నిహారిక అంటుంది. ఇంట్లో వాళ్ళకి అనుమానం రాదంటావా అని అడుగుతూ ఉంటాడు. అవనంటే గిట్టని వాళ్ళు చేస్తుంటారని డ్రామా ఆడదాం. అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని తీసుకెళ్లిపోయిన వాళ్ళందరూ చనిపోయారు కదా, వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరు చేశారని అందరినీ నమ్మిద్దాం, ముందు అసలు పని జరగని ఎలాగోలా మేనేజ్ చేద్దాంలే, అది పెద్ద కష్టమైంది కాదులే అని నిహారిక చెప్తూ ఉండగా అయితే ఓకే అని అంటూనే ఇక మనసులో వామ్మో ఎంత వైలెంట్ గా ఆలోచిస్తుంది, రేపొద్దున దీని విషయంలో నేను ఏదైనా తేడా చేసి నా పని అయిపోయినట్టే అని కృష్ణ మనసులో చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ కంతలో శ్రీకర్ అవనిని తన గుండెల మీద పడుకోబెట్టుకుని నిద్రపోతూ ఉంటాడు. ఇక అవని మాత్రం నిద్రపోకుండా శ్రీకర్ వైపు చూస్తూ నాకు పుట్టబోయే బిడ్డ మీద అందరూ చాలా ఆశలు పెట్టుకున్నారు, అందుకే ఈ బిడ్డని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని మనసులో అనుకుంటూ ఇక నిద్రపోతుంది. ఇక తర్వాత మార్నింగ్ అవగానే అవని ఉదయాన్నే లేచి తలస్నానం చేసి తులసి కోట చుట్టూ తిరుగుతూ ఉండగా అంతలో నిహారిక వచ్చి అవనిని చూస్తూ నువ్వు ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినా నోములు చేసినా కూడా ఈ రోజు రాత్రి మాత్రం నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఆఖరి రోజు అవని అని నిహారిక అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రాత్రి అయిపోతుంది. అవని కిచెన్ లో పాలు తాగుతూ ఉండగా అవని నీ బిడ్డ పాలట మృత్యువులు ఈ పాటికి బయలుదేరి ఉంటారు అని నిహారిక అవని వైపు చూస్తూ అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రౌడీలు నిజంగానే కారులో ఇక్కడికే వస్తూ ఉంటారు. ఇక అవని నిహారిక కూడా పాలు తీసుకొచ్చి మనీ ఇస్తూ ఉండగా అవసరం లేదు అని నిహారిక చెప్తూ ఉండగా ఇందులో ఏం కలపలేదు అని అవని అంటూ ఉంటుంది.